గారి 74వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, సారు అతి సామాన్య కుటుంబంలో పుట్టి పేదరికం అనుభవించి రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి, అంచెలంచెలు ఎదిగిన వ్యక్తి. ఎన్టీ రామారావు గారి కూతుర్ని పెళ్లి చేసుకోవడం, సారు అంతకుముందుకే ఎమ్మెల్యే మంత్రి కావడం, పార్టీ జిల్లా శక్తిగా పార్టీ కష్టకాలంలో ఉండి నడిపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు తను నమ్మిన సిద్ధాంతానికి పార్టీ కార్యకర్తల కోసం ఎంత త్యాగమైన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పూటకు లేని వాళ్ళను ఎమ్మెల్యే చేసి, ఎంపీలు చేసి, మంత్రులు చేసి అన్ని పదవులు ఇచ్చిన తర్వాత వాళ్ళు పార్టీ ఫిరాయించి పార్టీని ఆగం చేసి బయటికి వెళ్ళిపోయినా సారు గుండె ధైర్యంతో మనోనిబ్బరంతో ముందుకు నడుస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎంత చెప్పినా సార్ గురించి తక్కువే. సైకో పోవాలి, సైకిల్ రావాలి. చంద్రబాబు నాయుడు గారు 150 సీట్లతో ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఈ అవకాశం.